ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది. ఈ కార్యక్రమంలో భాగంగా పంతొమ్మిదవ డివిజన్లో నిర్వహించిన సమావేశానికి badetichanti ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కార్యక్రమ ప్రారంభంలో ప్రజలు, పార్టీ కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే గారు డివిజన్లోని గృహాలను స్వయంగా సందర్శించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ప్రతి ఇంటికి వెళ్లి కరపత్రాలను అందజేసి గతంలో కూటమి పాలనలో ప్రజలకు జరిగిన మేలు, భవిష్యత్తులో అమలు చేయబోయే పథకాలను వివరించారు. ఈ సందర్భంగా ఆయా పథకాలు సక్రమంగా లబ్ధిదారులకు అందుతున్నాయా లేదా అన్న అంశంపై పరిశీలన చేశారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎంఆర్ పెదబాబు, పంతొమ్మిదవ division incharge Paidi Parvathi, division corporator Erramsetti Nagababu, co incharge Ambati Rajanikumar, division అధ్యక్షుడు Pandranki Bhaskar Rao, cluster incharge Paidi Venkatrao, co incharge Merugumala Srinivasarao, E U D A chairman Peddaboina Sivaprasad, market yard chairman Mamillapalli Parthasarathy, నగర అధ్యక్షులు చోడే వెంకటరత్నం తదితరులు పాల్గొన్నారు.
Right
Okay.
Right right.
నాలుగు వేలు చూశాను అది.
పాములు దీని బాగుంది సార్, నీళ్ళు సరిగ్గా లేవు. ఎంతదాకా నాగబాబు చూస్తాను.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, బడేటి చంటన్న నాయకత్వం, ఏలూరు టైగర్ బడేటి చంటన్న నాయకత్వం, జై బడేటి. సుపరిపాలన విచ్చేసిన బడేటి చంటన్న నాయకత్వం, తొలి సుపరిపాలన తొలి అడుగు విచ్చేసిన బడేటి చంటన్న నాయకత్వం.
ఓకేనా?
అన్న జెండకు బాంబు.
ఇదవుతుంది, టెండర్లు పిలిచే స్థితిలో ఉన్నది. ముందు మీదే రోడ్డు మీదే ఉంది కాబట్టి మీ అందరికి
ఏదో మీ దయసార మంచినీళ్ళు లేక ముడులు కాళ్ళు పడిపోతున్నాయి ఆ నీళ్ళు తాగితే.
మంచినీళ్ళు అందాక ఇప్పుడు మీకు
ముడుకులు ఇవి రావట్లేదు సార్.
మీ మీరు ఇది బోరు వాటర్ మీరు తాగొద్దు, అవి ఉపయోగించుకోండి అంతే.
మొక్కలు
నేను అనేది.
ఎవరు తెచ్చేవాళ్ళు లేరు సార్.
మరి ఒక ఐదు క్యాన్లు రావట్లేదు మీకు?
తెమ్మంటే తేవట్లేదు, ఇది రావట్లేదు సార్.
ఐదు రూపాయలకి క్యాన్ వేస్తున్నారు కదా.
ఐదు రూపాయలకి వేయట్లేదు సార్, ముప్పై రూపాయలు తీసుకుంటారు కానీ రావట్లేదు అసలు.
ఎవరో ఇక్కడ ఇటేపు రావట్లేదా?
పంపులు చెరువు నీళ్ళు రావట్లేదు సార్.
నేను మేము నేను చెప్తాను, అది ఆటో మీ దగ్గరికి వచ్చి.
అంటే వేసిన పైపులు.
అమ్మా అమ్మ విలీనమైన గ్రామాలన్నింటికి ఆ ప్రాబ్లం ఉంది. మీరు ఇప్పుడు దా పనే జరుగుతుంది.
పంపులో నీళ్ళే మంచిగా ఉండవండి.
ఎర్రయ్య ఫేజ్ టూలో
మెయిన్ రోడ్డు పడద్ది, శాంక్షన్ అయింది పడద్ది, మీరు కంగారు పడకండి. ఆస్తి ఉందని చెప్పో లేకపోతే కారు ఉందని చెప్పో చెప్పి అవన్నీ కూడా తీసేయడం జరిగింది. నిజంగా ఎవరికైతే లేదో వాళ్ళందరూ కూడా ఆధార్ సీడింగ్ చేయించుకుని అవన్నీ కూడా డిలీట్ చేయించుకుంటే వాళ్ళకి రాబోయే రోజుల్లో పెన్షన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాలి. ప్రజలు మాకు పెన్షన్ పోయింది కాబట్టి మళ్ళీ మాకు తిరిగి వచ్చేస్తుంది అని ఇంట్లో కూర్చుంటే అయ్యేది కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఏదైతే సచివాలయానికి వెళ్ళొచ్చు, లేదంటే మా ఆఫీస్ దగ్గరికైనా రావచ్చు, వాళ్ళకి అవగాహన కల్పించి చేయడం జరుగుతుంది. నిరంతరం కూడా మీడియా ద్వారా ప్రతి విషయాన్ని కూడా ప్రజలకు తెలియపరుస్తున్నాం. ప్రజలు ఇప్పుడు కూడా తెలుసుకోవాల్సింది, ఎందుకంటే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏదైతే అన్యాయాలు జరిగినాయో ఆ అన్యాయాల నుంచి బయటికి రావాలంటే మీరు ఏదైతే రోజు కూడా న్యూస్ వినవలసిన బాధ్యతను మీరు అందరూ కూడా తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఉన్న నాయకులు కూడా వాళ్ళకి అవగాహన పెంచవలసిన అవసరం ఎంతైనా ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అహర్నిశలు కష్టపడుతూ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావడానికి, ఉద్యోగాలు కల్పించడానికి అన్నీ కూడా శక్తి వంచన లేకుండా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నారు. అలాగే ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఏదైతే విలీన గ్రామాలకు ఇప్పుడు ఎవరైతే గౌరవ మేయర్ గారు చెప్పారో అందరికీ కూడా మంచినీటిని అందించే బాధ్యతను మేము అందరం కూడా తీసుకుంటాం. రానున్న రోజుల్లో ఏదైతే ఒక్క సంవత్సరం కాలంలో ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఏదైతే అందిస్తానని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో ఏలూరు నియోజకవర్గంలో నీళ్లు అందని ఇల్లు ఉండదని చెప్పి సందర్భంగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే సచివాలయంలో అందరికీ కూడా స్థలాలకి సంబంధించి ఎవరికైతే స్థలాలు లేవో వాళ్ళందరూ కూడా అప్లికేషన్ పెట్టుకోవటానికి యాప్ ఓపెన్ అయ్యి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇంటి స్థలాలు లేని వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందో కూడా మీడియా ద్వారా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో చేసుకుంటే ఏ ఇబ్బంది లేకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ రోడ్డుకి సంబంధించి వాళ్ళ కచ్చా డ్రైన్ లేదు, ప్రస్తుతానికి డ్రైనే లేదు. కచ్చా డ్రైన్ తీసి వాళ్ళు వాటర్ వెళ్ళని పరిస్థితి వాళ్ళ దగ్గర ఉందనేది వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఇమీడియట్గా ఏదైతే మొన్నే వాళ్ళందరికీ కూడా లైటింగ్ కావాలనుకుంటే స్తంభాలు వేయించి లైటింగ్ వేయించాం. ఇమీడియట్గా వారం రోజుల్లో వాళ్ళకి కచ్చా డ్రైన్ చేసి ఆ నీళ్ళు ఏమి అయితే వెళ్తలేదో ఆ నీళ్ళన్నీ కూడా వెళ్ళేటట్టుగా మరి మున్సిపల్ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా ఒక డ్రైన్ మీద ఏదైతే ఇల్లు కట్టేశారో ఆ డ్రైన్ అంతా కూడా ఎదర షెడ్ కూడా వేశారు. దాన్ని వాళ్ళంతటా వాళ్ళనే తొలగించి అదంతా క్లియర్ చేసి అప్పచెప్పమంటాం, లేకపోతే మున్సిపల్ అధికారుల చేత అది తీయించి వాళ్ళకి నీళ్ళు వెళ్ళే ఏర్పాటు ఇమీడియట్గా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వం అనేది ప్రజల కోసం ఏర్పడిన ప్రభుత్వం ఇది. ప్రజలందరూ కూడా అది తెలుసుకుని ప్రజా పరిపాలన సాగాలంటే కూటమి ప్రభుత్వానికి మీరు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఎంత ఉంది. కంటిన్యూస్గా మీరు కూడా ఏదైతే జరుగుతుందో ఏదైతే జరగబోతుందో ప్రతి ఒక్కరు కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే రేపు మరి రైతులు ఎవరున్నారో రైతు భరోసాగా మరి రెండు వందల కోట్లు ఏలూరు నియోజకవర్గానికి కేటాయించబడింది మొదటి విడతగా. మరి అలాగే దాంట్లో రేపు అరవై ఆరు కోట్లు రేపు మొదటి విడతగా అందరు రైతుల అకౌంట్లో కూడా రేపు మధ్యాహ్నానికల్లా పడతాయని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయండి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి.
నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.